బజార్లలో, షాపుల్లో వేర్వేరు డిజైన్ల నాణేలపై సందేహాలు పెరుగుతున్న నేపథ్యంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. ఒకే విలువ గల కాయిన్స్ వేర్వేరు డిజైన్లు ఉన్నా అవన్నీ చట్టబద్ధమైనవే అని RBI స్పష్టం చేసింది. యాభై పైసలు, one rupee, two rupees, five rupees and ten rupees coins, అలాగే ట్వంటీ రూపీస్ కాయిన్స్ పాతవి అయినా కొత్తవి అయినా డిజైన్లు అయినా అన్నీ చలామణిలో కొనసాగుతాయని RBI ప్రకటించింది. కొన్ని నాణేలు నకిలీవని, సోషల్ మీడియాలో వస్తున్న పుకార్లు నమ్మవద్దని RBI స్పష్టం చేసింది. అందుకే ఎటువంటి సందేహాలు లేకుండా నాణేలు స్వీకరించండి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా RBI ఒక వీడియోను కూడా చాలా మొబైల్స్కి పంపించడం జరిగింది. Thank you.
అక్క, ఈ పది రూపాయల నాణెం చెల్లదు.
చెల్లుతుంది.
ఓ పది రూపాయల పాత నాణేల పిల్లలు, ఇప్పుడు ఇవి చెల్లవు.
చెల్లుతాయి.
ఎంతైంది?
రెండు వందల పది రూపాయలు. బాబుగారు, పది రూపాయల ఈ పాత నాణెం ఇప్పుడు చెల్లదు ఇంకా.
చెల్లుతాయి.
నాణెం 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 చెల్లుతుంది పక్కా.
వదంతులను కాదు, నా మాట వినండి, నేను చెల్లుతాను. ఇంకా నాతో పాటుగా యాభై పైసలు, ఒకటి, రెండు, ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణాలు చెల్లుబాటులో ఉంటాయి.
చెల్లుతుంది, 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 చెల్లుతుంది.
ఇది చెల్లుతుంది.
RBI అంటుంది,
విషయాలు తెలుసుకోండి, జాగరూకంగా ఉండండి.